క్షేత్రస్థాయి బూత్ లెవెల్ నుండి బీజేపీ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ సభ్యత్వంలో భాగంగా 7 నియోజకవర్గాల్లో 1,00,000కు పైగా సభ్యత్వాలు సాధించామన్నారు. కూటమి ధర్మాన్ని పాటిస్తూనే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ఇక నుండి ముందుకు సాగుతామని మధు చెప్పారు.
చేయడం, 1250 బూత్ కమిటీలు ఏర్పాటు చేయడం, దాదాపుగా 36 మండలాల్లో 33 మండలాలకు అధ్యక్షులతో పాటు కమిటీలు వేయడం జరిగింది. ఈ పనితీరును రాష్ట్ర పార్టీ మెచ్చుకొని రాష్ట్రంలోనే జరిగిన సభ్యత్వ నమోదులో నంద్యాల జిల్లా 5వ స్థానంలో రాష్ట్ర స్థాయిలో ఉండడం, నిలబడడం, దానికి నా పనితీరుకు మెచ్చి బాధ్యత పెంచి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర పార్టీ నా మీద పెట్టిన ఈ బాధ్యతను నేను కూడా ఇంకా ఇంకా సమయం పూర్తిగా పార్టీకి కేటాయిస్తూ ప్రతి బూత్ నుంచి ఏజెంట్లను కూర్చోబెట్టే స్థితి నుంచి కాకుండా ప్రతి బూత్ నుంచి ఓట్లను కూడా సాధించే స్థితికి భారతీయ జనతా పార్టీని పల్లె పల్లెకు ఇంటింటికి తీసుకెళ్తానని మాటిస్తూ, అంతేకాకుండా ఈ జిల్లా నుంచి అసెంబ్లీకి కానీ పార్లమెంటు కానీ రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా కూటమి ఒప్పందాలు పాటిస్తూ తప్పనిసరిగా ఇక్కడి నుంచి కూడా కొన్ని సీట్లు తప్పనిసరిగా తీసుకొని కూటమిలో సీట్లు అసెంబ్లీకి పంపే విధంగా పార్టీని బలోపేతం చేస్తానని తెలియజేస్తున్నాను.
వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ఏమన్నా పోటీ నిలబడతారా?
తప్పనిసరిగా గ్రామ సర్పంచుల దగ్గర నుంచి ఎన్నిక అనేది అది మున్సిపాలిటీ అయినా గ్రామ సర్పంచ్ అయినా ఎలాంటి ఎన్నిక జరిగినా ఈ రోజు నుంచి ప్రతి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి ఒప్పందంలో భాగంగా మేము ఖచ్చితంగా మా సీట్లు మేము సాధించడమే కాదు, గెలిచి కూడా పార్టీని బలోపేతం చేస్తాం. ఇవాళ రాష్ట్ర పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత ఇవ్వడం జరిగింది. గతంలో 5 సంవత్సరాలు నంద్యాల అసెంబ్లీ కన్వీనర్గా పనిచేయడం, అంతేకాకుండా ఆ పనితీరు మెచ్చి 7 నెలల కిందట జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత ఇవ్వడం, ఆ టైంలో జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత తీసుకున్న సమయంలో జిల్లాలోని ముఖ్య నాయకులందరూ పార్టీ నుంచి బయటకు వెళ్లిపోతే ఆ సమయంలో బాధ్యత తీసుకొని 5 అసెంబ్లీలకు కన్వీనర్లు లేకపోయినా దాదాపుగా 37 మండలాల్లో 25 మండలాల్లో వ్యవస్థ లేకపోయినా 7 నెలల కాలంలోనే లక్షకు పైన ప్రాథమిక సభ్యత్వాలు చేయడం, 1250 బూత్ కమిటీలు ఏర్పాటు చేయడం, దాదాపుగా 36 మండలాల్లో 33 మండలాలకు అధ్యక్షులతో పాటు కమిటీలు వేయడం జరిగింది. ఈ పనితీరును రాష్ట్ర పార్టీ మెచ్చుకొని రాష్ట్రంలోనే జరిగిన సభ్యత్వ నమోదులో నంద్యాల జిల్లా 5వ స్థానంలో రాష్ట్ర స్థాయిలో ఉండడం, నిలబడడం, దానికి నా పనితీరుకు మెచ్చి బాధ్యత పెంచి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత ఇవ్వడం జరిగింది.